సార్ నా పేరు షాజహాన్ నేను వచ్చి రాజ్యూటీ ఏరియా ఖోఖో ప్లేయర్ని నేను ఆడదాం ఆంధ్ర పోటీల్లో మేము ఫైనల్ మ్యాచ్ ఆడాము మాకు ఫైనల్ మ్యాచ్ అయిపోతేనే వన్ థర్టీ వన్ ఓ క్లాక్ అంతా మాకు డిక్లేర్ ఇచ్చేస్తారు విన్నర్స్ అని నెక్స్ట్ మేము ఇంటికి వెళ్ళిపోయాక నెక్స్ట్ డే ట్వల్ ఓ క్లాక్ అంతా వచ్చే వాళ్ళకి నైట్ వాళ్ళకి పొలిటికల్ ప్రాసెస్ వల్ల అక్కడ అఫీషియల్స్ ఏమేమి జరిగి మాకు తెలియదు మాకు ఇప్పుడు సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఇస్తా అంటున్నారు నెక్స్ట్ డే వరకు మాకే ఫస్ట్ ప్లేస్ డిక్లేర్ ఇచ్చారు ఇది మేము మా ప్లేయర్ ఐడిస్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి నెక్స్ట్ మీకు మేము ఆల్రెడీ మా దగ్గర విన్నర్స్ ఇచ్చిన షీట్ కూడా ఉంది స్కోర్ షీట్ మొత్తం ఉంది అఫీషియల్ ఫోటోస్ మా దగ్గర ఉన్నాయి మాకు అంతా అన్యాయం జరిగింది సార్ నిన్న వచ్చి మాకు ఆ మ్యాచ్ విన్ చేశాక మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న ఉన్న తర్వాత మళ్ళీ మ్యాచ్ ఆడమనేది అనేది మాకు దారుణం అది మా ఒళ్ళంతా పగిలి మేము కష్టపడి ఆడిన ఆట మేము మా ఒళ్ళంతా బుల్ల చేసుకుని ఆడడం సార్ ఆట మేము ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ మీకు అవిలే విలే అంటున్నారు ఇలాంటి ఏమన్నా ఉంటే ఆట ముందు చెక్ చేసుకోవాలి సార్ ఆట తర్వాత ఎట్లా మాట్లాడతారు ట్వంటీ ఫోర్స్ అయిపోయింది ఇప్పుడు మాకు ఆట అయిపోయి ఇప్పుడు ఎట్లా మాట్లాడతారు అది ట్వంటీ ఫోర్స్ అయిపో అయిపోయాక ఇప్పుడు వేరే వాళ్ళు డిక్లేర్ ఇస్తారంటే అది ఎలా అవుతుంది సార్ మీరే ప్రెస్ వాళ్ళు చేసి మాకు న్యాయం జరిపించి మా ప్లేస్ మాకు చెప్పి మేము కోరుకున్నాము సార్